Hi hello welcome to Usha's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే పెనుగొంచిప్రోలు వెళ్ళామన్నమాట. తిరుపతమ్మ తల్లి అమ్మవారు ఉంటారు కదా, చాలామందికి అయితే తెలిసి ఉంటుందండి. ఖమ్మం విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళకి చాలా పెద్ద గుడి అనమాట. చాలా మహిమగల తల్లి. మీరు ఎవరైనా వెళ్ళుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రెడీయా?
మేమైతే చాలాసార్లు వెళ్ళాము. I mean ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళాము. అండ్ ఖమ్మంలో ఉన్నప్పుడు అనుకోకుండా అయితే డాడీని అడిగాము, ముందు రోజు వెళ్దామా డాడీ అని అంటే మార్నింగ్ అయితే వెళ్దాము అని అన్నారు. ఇంకా ఎర్లీగా లేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని రెడీ చేసి ఇంకా మార్నింగ్ అయితే seven thirty eight o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. నేను, చెల్లి అండ్ చెల్లి పిల్లలు అండ్ ఈశాన్, మమ్మీ డాడీ అనమాట. మేము నలుగురం, ఇంకా ముగ్గురు పిల్లలు. ఇంకా వీళ్ళనైతే తీసుకొని అయితే రెడీ అయిపోయాము. ఇంకా మా లక్కీ చూసారా, బయటకు తీసుకెళ్తున్నామంటే ఫుల్ హ్యాపీ అనమాట వాడికి. ముందే రెడీ అయిపోతాడు వాడు.
లక్కీ బాయ్ బాయ్ పోతున్నావా?
ఇంకా కార్లో అయినా బండిలో అయినా ఇంకా బయటికి వెళ్తున్నామంటే ఫుల్ హ్యాపీ అనమాట.
బాయ్ బాయ్
ఇంకా ఎస్పెషల్లీ మా డాడీ ఉంటే ఇంకా ఎక్కువ వాడికి ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా అమ్మ అయితే అమ్మ కూడా వాటర్ బాటిల్స్ అవి తీసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోతుంది. మార్నింగే చూడండి ఎంత ఎండ ఉందో. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము కార్లో. సిక్స్ అరౌండ్ సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము.
Lucky hello Ishan.
Hello.
Hello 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 Chinnu.
Hello.
Hello Pullamma కోడలు.
Hello.
Hello Chinnu.
Salam.
Hello Sudha.
Hola amigos.
నేనైతే ఈ గుడికైతే నా పెళ్ళైన కొత్తలో వెళ్ళామండి. ఒక అమ్మమ్మ ఉంటారు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళకి. ఆ అమ్మమ్మ వాళ్ళు బాగా వెళ్తారనమాట. ఇక్కడ మేకల్ని కోస్తారు. అలాగా చాలామంది చాలా మొక్కులు తీర్చుకుంటారనమాట ఇక్కడ. అలాగా అమ్మమ్మ మా పెళ్ళి అయితే బోనం వండిస్తా అనేసి అయితే మొక్కుకున్నారు. అప్పుడు పెళ్లి బట్టలతోటి బోనం వండించి మొక్కిచ్చారనమాట నాతోటి. నేనైతే బోనం వండి తీసుకొని వెళ్ళాను అమ్మవారికి. ఆ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు అయితే వచ్చామండి. చూసారా ఎంత ఎండ కొడుతుందో పిల్లలకి. మా చెల్లి కూడా బోనం వండినట్టుందండి, నాకు పెద్దగా అయితే ఐడియా లేదు. ఇంకా చాలా పెద్ద గుడి అండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తూనే ఉంటుంది. మేము కార్ ఎక్కడో పార్క్ చేసాము. మొత్తం చుట్టూ తిరిగి రావడానికి చాలా టైం పట్టింది. ఇంకా మార్నింగే కదా, ఇంకా పిల్లలేమో ఒకటే ఆకలి ఆకలి అంటున్నారు. తిరుప ప్రసాదం ఉంటుంది, పులిహార అని చెప్పి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాం, వద్దనిపించింది. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ లాంటివి పెట్టుకొని అయితే స్టార్ట్ అయిపోయామండి. చాలా బాగుంటుంది గుడి మాత్రము, చాలా పెద్ద గుడి. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలాగా షెడ్స్ లాగా అయితే వేశారండి. ఇంకా అందులో అయితే చాలామంది వండి బోనం అయితే సమర్పిస్తారు. చాలామంది అమ్మవారికి బోనం ఉంటుంది అండ్ మేకల్ని కోస్తారు అండ్ కోళ్ళు కూడా కోస్తారు అనుకుంటా. మొత్తం ప్రతి గుళ్ళ దగ్గర అయితే గోశాల ఉంటుంది. ఇంకా అక్కడే గడ్డి ఇలాగైతే ఉంటున్నాయి అన్నమాట, ఆకులు అలాగా. అవైతే ఇంకా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్కి అలాగా సేల్ చేస్తున్నారు. ఇంకా అలాగైతే ఫీడ్ చేస్తూనే ఉన్నాము. మేమైతే చాలాసార్లు చేస్తూనే ఉన్నామండి. ఆ గోవులకి తినిపించడం చాలా మంచిదని అందరూ అంటారు కదా, మేమైతే అలాగ చేస్తున్నాము తెలిసినప్పటి నుంచి. ఇంకా చూసారా గుడి గోపురం అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇంకా లోనికి అయితే ఫోన్ ఎలౌడ్ లేదండి, అక్కడే అక్కడ పెట్టేసేయాలన్నమాట కౌంటర్లో అయితే. ఇంకా నేను మా చెల్లి అండ్ మా డాడీ మేము అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. ఫోన్ అయితే లాకర్లో అయితే పెట్టేశాను, అక్కడ కౌంటర్ ఉంది, ఆ కౌంటర్లో అయితే పెట్టేశాము. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. అంతగానం అయితే జనాలు ఎవ్వరు లేరండి ఎండాకాలము. అండ్ గోమాత దగ్గరికి అయితే వెళ్ళిపోయాం దర్శనం చేసుకున్నాక. చాలా బాగా అనిపిస్తుంది ఇలాగా పిల్లలతోటి తీసుకొని ఇవన్నీ ఒక చిన్న చిన్న ఎక్స్పీరియన్స్లు పిల్లలతోటి చేయించడము. వాళ్ళిద్దరు అయితే బాగానే చేస్తున్నారండి. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరలో గోశాల ఉంటుందన్నమాట, వాళ్ళు కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉంటారు. ఈశానికి అయితే ఎప్పుడు అలవాటు లేదు. ఈ మధ్యనే దగ్గర దగ్గర ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ దగ్గరలో ఉన్న దగ్గర అయితే అలవాటు చేయిస్తున్నాను.
ఈశాన్ ఒకటి పెట్టమ్మా.
ఇది ఒక మంచి విషయం అని నేనైతే నమ్ముతాను. మీరు ఎవరైనా నమ్మే వాళ్ళు ఉంటే మాత్రం అలవాటు చేయండి పిల్లలకి. అయితే పెట్టేసుకున్నాము.
ఇస్తూనే ఉన్నాం. ఈశాన్ చిన్ను.
ఇంకా మా నాన్నకైతే మా లక్కీగాడు అంటే చాలా ఇష్టం అండి. వాడు కూడా వదిలిపెట్టడు మా నాన్న ఉంటే. ఇంకా అలాగైతే దర్శనం అయిపోయింది. కొంతసేపు అయితే ఆవుల దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా వెళ్ళిపోదామనేసి బాగా ఎండ అవుతుంది. అప్పటికే టెన్ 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 థర్టీ అయిందనమాట. ఇంకా మేము దర్శనం అన్నీ చేసుకుని ఒక టూ అవర్స్ అయితే పట్టింది.
అమ్మ రండి.
అంటే one hour journey and one hour గుడిలో అటు ఇటుగా అయితే స్పెండ్ చేసాము. ఇంకా కొంచెం సేపు అయితే వీడియోలు అలా అయితే తీశాను. ఇంకా ఫోన్ తీసుకొని గోశాల దగ్గరికి వచ్చాకనే ఫోన్ని తీసుకొని అయితే నేను వీడియో తీశానండి. లోపల మేము నెయ్యి దీపాలు కూడా వెలిగించామన్నమాట. ఆ రోజు ఏదో పౌర్ణమి తిథి ఉన్నట్టుందండి, ఏదో స్పెషల్ డే అయితే ఉంది. ఇంకా మేమైతే దీపాలు కూడా వెలిగించామన్నమాట, నెయ్యి దీపాలు.
ఇటు తీరా, ఇటు తీరా, ఇటు.
ఇంకా మా చిన్నుగాడు చూడండి సోడా <laughs> కొడుతున్నాడు. వీ వీడికి అసలు అన్నీ భలే వచ్చేస్తాయండి చిన్నుగాడికి అయితే. భలే స్మార్ట్గా ఉంటాడు వీడు, చాలా ఫాస్ట్గా ఉంటాడు యాక్చువల్గా.
అమ్మ బాల్ చేయగలుగుతాం అక్కడ నుంచి. బయట బాల్ ఎలా ఇది యూజ్ చేస్తారు?
ఇంకా సోడాలు తాగేసి అయితే ఇంకా జస్ట్ ఆ గోపురం దగ్గర అయితే మంచిగా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను, గుర్తుగా ఉంటుందని. ఇంకా వెంటనే పులిహార కూడా తిన్నాము. అవన్నీ ఫోన్ లోపల కదా, నేనైతే వీడియోది అయితే తీయలేదు. లడ్డూలు తీసుకున్నాం ప్రసాదంగా, పులిహార కూడా తీసుకున్నాను అనమాట చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకా తీసుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా మంచిగా అమ్మవారి దర్శనం జరిగింది. లోపల దీపాలు వెలిగించాము అండ్ మంచిగా పులిహార కూడా తిన్నామన్నమాట. నాకైతే చాలా సాటిస్ఫైడ్గా అయితే అనిపించింది. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మంచి ఎండ అండి. ఇంకా అసలు చూసారు కదా, మంచి టెన్ థర్టీ లెవెన్ అరౌండ్ అలా అవుతుంది. ఇంకా ఆ ఎండలో అయితే ఇంకా మళ్ళీ రిటర్న్ కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసరికి వన్ అవర్ అయిందనమాట. అమ్మ ఆల్రెడీ అన్నం పప్పు పెట్టేసి వచ్చేసారనమాట. ఇంకా హ్యాపీగా ఇంటికి వచ్చేసి అయితే మేము మళ్ళీ లంచ్ చేసి, వేడికి మా వల్ల కూడా కాలేదు, అంత అలసిపోయామన్నమాట. ఎండాకాలం ఎటైనా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మీరు ఎవరైనా పెనుగంచిప్రోలు వెళ్తే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching. See you in the next video. Bye.